Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి దేవుని యొక్క అభిషేకం ఏమి చేస్తూ ఉంటుందో అది మనందరం చూడబోతున్నాం. దేవుని యొక్క ఆత్మ అభిషేకాన్ని దేవుడు మనపైకి విడుదల చేస్తున్నాడు. దేవుని శక్తి మనలను కమ్ముకుంటుంది. దేవుని యొక్క ఆత్మ ప్రవహిస్తూ ఉండగా దేవుని కార్యాలు ఏ విధంగా జరుగుతున్నాయో చూడండి. Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందాం. Thank you Jesus, thank you Holy Ghost. దేవుని యొక్క ఆత్మ ఇక్కడ కృమ్మరించబడునుగాక. గొప్ప దేవానికి స్తోత్రాలు నాయనా. మా మధ్యలోనికి దిగిరండి, మా మధ్యలోనికి దిగిరండి, మా మధ్యలోనికి దిగిరండి నాయన. హోర శలీర ధార్యనాంద్రట్రిలి కమార. సహోదరి సురేఖ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరి సురేఖ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఎనిమిది ఏండ్ల నుండి పిల్లలు లేక బాధపడుతున్నావు కదా సురేఖ, దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఇదిగో ఈ నెలలోనే దేవుడు అద్భుతం చేయుచున్నాడు నీకు. వచ్చే నెలలో నీవు సాక్ష్యమిబోతున్నావు. రోడ్రే లీక్యూ రీకా మరా జదా షుఢదర్యనంద్రవే. హల్లెలూయా. సహోదరుడ రవీందర్ దేవునితో మాట్లాడుతున్నాడు. రవీందర్, నువ్వొక మంచి ఉద్యోగం చేయుచున్నావు. అయితే దేవుని యొక్క పని కొరకు నీలో ఆసక్తి తగ్గిపోయింది. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఆసక్తిని పెంచుకొని నీవు దేవుడు పని చేయాల్సింది. హల్లెలూయా. రెడిలివియో రీక్రా హదార సంధ్యా త్రోటలి క్యూరియ కమాందరవే. సహోదరుడా ఇర్మియా దేవుడినితో మాట్లాడుతున్నాడు. ఇర్మియా, ఇదిగో నీకొక భయంకరమైన వ్యాధి ఉంది. అది ఎవరికీ చెప్పుకోలేకపోతున్నావు. దాని నుంచి నువ్వు విడుదల పొందలేకపోతున్నావు. నువ్వు హాస్పిటల్స్కు వెళ్ళినా దాని నుంచి నీకు విడుదల లేదు, నీకు తగ్గడం లేదు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నా శక్తి చేత నిన్ను తాకి బాగు చేయుచున్నానని ప్రభునితో సెలవిస్తూ ఉన్నారు. క్రెట్రిలియోరిధార్యనంద్రవే. దేవుడు నిన్ను బాగు చేస్తున్నారు. దిగులు పడకు, ఓ గొప్ప అద్భుతం జరుగుతుంది. రషో డెలి బ్యూరీ కమారా రోజే డెలి క్రీతార హదారియన్ అంద్రుది టెలియూషికర అసదరవే. Thank you master. గొప్ప దేవ, ఈ సమయంలో ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైకి నీ ఆత్మను కృమ్మరించమని ప్రార్థిస్తున్నాను. ఈ వర్తమానం చూస్తున్న ప్రతి ఒక్కరిలో నీ ఆత్మను విడుదల చేయమని ప్రార్థిస్తున్నాను. మీరే తాకి బలపరచండి. ప్రతి ఒక్కరిపై నీ ఆత్మను కృమ్మరించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేయుచున్న కార్యాలు ఎంతో ఆశ్చర్యములో మన ఊహకు మించినవై ఉంటాయి. ఆమేన్. Praise the lord. ఒక సాక్ష్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. బెంగళూరు నుంచి ఏసమ్మ దైవజనులైన సియోన్ రాజు గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. చాలా కాలంగా, అనగా పది సంవత్సరాలుగా నేను ఒక భయంకరమైన దురలవాట్లకు గురి అయిపోయాను. దానిలో ఒకటి ఖైనీ, పాన్ తినడం. అది నా జీవితాన్ని నాశనం చేస్తుందని నాకు తెలుసు. అయినా కానీ దాని నుంచి నేను విడుదల పొందలేకపోతున్నాను. గుట్కా తినడం నాకు బాగా అలవాటైపోయింది. నా ఆరోగ్యం చెడిపోతుంది. అలాంటి సమయంలో ఒకరోజు టీవీలో వస్తున్న మీ వర్తమానాన్ని విన్నాను. దేవుడు మీ ద్వారా చేయుచున్న అద్భుతాలు చూశాను. నా జీవితాన్ని కూడా దేవుడు మారుస్తాడని నేను నమ్మి మీకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నాను. దేవుడు నన్ను దర్శించారు. ఓ గొప్ప అద్భుతం చేశారు. నా దురలవాట్ల నుండి నన్ను విడిపించారు. దేవుని యొక్క ఆత్మ నన్ను దర్శించి నాకు స్వస్థతనిచ్చారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the lord. ఒక లేడీ భయంకరమైన అలవాట్లకు, దురలవాట్లకు గురి అయిపోయి బ్రతుకుతున్న సమయంలో దేవుడు ఆ బిడ్డను దర్శించారు. దేవుడు ఆ బిడ్డతో మాట్లాడారు. దేవుడు ఆ బిడ్డకున్న అనారోగ్యం నుండి విడిపించారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కూడా దేవుడు తన శక్తి ద్వారా అద్భుతాలు చేయబోతున్నారు. ఆమేన్. మీలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కొన్ని వందల మంది కాల్ చేస్తూ ఉంటారు, కాల్ కలవదు, తర్వాత అయినా సరే కాల్ చేయండి. దేవుడు మిమ్మను దర్శించబోతున్నాడా. సర్వశక్తుడైన దేవుడు మీకు స్వస్థతనివ్వబోతున్నాడా. అద్భుతాలు చేసే దేవుడు నీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు. తప్పకుండా కాల్ చేయండి, గొప్ప విడుదలను పొందండి. Amen. Praise the Lord. Hallelujah, hallelujah. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో వర్తమానానికి వెళ్ళిపోదాం. దేవుని స్వరం ఎలా వినాలి? నీవు దేవుని స్వరం వినగలుగుచున్నావా? ఈరోజు వర్తమానం దేవుని స్వరం ఎలా వినాలి? ఆ దేవుని స్వరాన్ని నీవు వినగలుగుచున్నావా? Praise the Lord. Hallelujah, hallelujah. దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. యోహాను సువార్త పదో అధ్యాయము నాలుగో వచనాన్ని చూద్దాం.
అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతనిని వెంబడించును. ఈ రోజున నీవు దేవునిని వెంబడించలేకపోవటానికి గల కారణం ఆయన స్వరాన్ని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఆయన స్వరాన్ని నువ్వు వినలేకపోతున్నావు. ఎలా వినాలో తెలియదు. దేవుడు ఎలా మాట్లాడతాడో కూడా తెలియని ప్రజలు ఈ రోజున నూటికి తొంభై ఐదు శాతం తొంభై ఐదు శాతం ఉన్నారు. నూటికి తొంభై ఐదు శాతం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఐదు శాతం మాత్రం, ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం కొంచెం కొంచెం గ్రహించగలుగుతున్నారు. వన్ పర్సెంట్ మాత్రం క్లారిటీగా దేవుని యొక్క స్వరాన్ని వినగలుగుతున్నారు. Praise the lord. దేవుని స్వరం మనకి వినిపించకపోతే మనకు గైడెన్స్ ఎలా దొరుకుతుంది? దేవుని యొక్క స్వరాన్ని మనము వినలేకపోతే మన యొక్క జీవితం ఏ విధంగా ముందుకు వెళ్తుంది? మనం ఏం చేయాలో ఏం అర్థమవుతుంది? అందుకని దేవుని స్వరాన్ని వినాలి, వినాలి, ఖచ్చితంగా దేవుని యొక్క స్వరాన్ని వినాలి. దేవుడు ఎలా మాట్లాడతాడు? స్వరం ద్వారా మాట్లాడతాడా? ఇంకా ఎలా మాట్లాడతాడు? దర్శనం ద్వారా మాట్లాడతాడు, కలల ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు. గ్రహించాలి దేవుడు మాట్లాడుతున్నట్టు. చాలామంది వాక్యం విని వస్తూ ఉంటారు, కానీ దేవుడు మాట్లాడాడు అనే స్పందన వారి యొక్క హృదయంలో కలగదు. దేవుడు మాట్లాడాడు అని వారి యొక్క మనసులో గ్రహించలేరు. ఏదో వాక్యం చెప్పారు, చాలా బాగా చెప్పారు అనుకోవడమే తప్ప దేవుని యొక్క స్వరాన్ని వినగలగాలి. దేవుని స్వరాన్ని వినలేకపోతే నీ గమ్యస్థానం ఏంటో నీకు తెలియదు. దేవుని స్వరం నువ్వు వినలేకపోతే నీ మార్గం ఎటుపోతుందో నీకు అర్థం కాదు. నీ పిల్లల భవిష్యత్ ఏమీ కనిపించదు, శూన్యంలాగా అనిపిస్తూ ఉంటుంది. నీ భవిష్యత్ ఏమైపోతుందో నీకు అర్థం కాదు. నీకు ఇంకా వివాహం కావడం లేదు, లేట్ అయిపోతుంది. ఏ విధంగా జీవితం ముందుకు వెళ్ళాలి, ఎందుకు ఆలస్యం అవుతుంది? దేవుడు చెప్తే ఓ రైట్, దేవుడు చెప్తే వెరీ గుడ్, దేవుడు మాట్లాడాడు కదా. ఎందుకు ఆలస్యం అవుతుందో దేవుడు చెప్పాడు కాబట్టి నేను హ్యాపీగా ఉండగలుగుతాను. నీ వ్యాధి నుంచి నువ్వెందుకు ఇంకా విడుదల పొందలేదు, దాని గురించి కూడా చెప్పాలి, దేవుడు మాట్లాడాలి. నీకెందుకు ఉద్యోగం ఇంకా రావడం లేదు, దాని గురించి కూడా దేవుడు మాట్లాడాలి. ఎస్, నువ్వెందుకు దేవునిలో ఎదగలేకపోతున్నావు, దాని గురించి కూడా దేవుడు మాట్లాడాలి. ఏ ఆటంకము నీకు ఎదురొస్తుంది, ఏ శత్రువు నీ మీదకి దాడి చేయబోతున్నాడు, ఏ అపవాది నిన్ను పట్టుకొని లోకంలోనికి లాగివేయబోతున్నాడు, ఏ విధంగా నిన్ను పట్టుకోబోతున్నాడు, వాడు ఏ విధమైన ప్లాన్లు వేస్తున్నాడో గ్రహించాలి. దేవుని స్వరాన్ని వినగలగాలి. Praise the lord. వినగలుగుతున్నావా? గొర్రెలు అతని స్వరం వినెను, గొర్రెలు అతని స్వరం వినును. నీవు గొర్రెవు అయితే, ఆయన కాపరి అయితే నీవు ఆయన స్వరం వినాలి. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవయో వచనం. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకు, ఆమె గర్భము ధరించున్నది పరిశుద్ధాత్మ వలన కలిగినది, ఆమె ఒక కుమారుని కనును. Praise the lord, హల్లెలూయా. యోసేపుకి దేవుడు దర్శనమిచ్చాడు. ప్రదానము చెయ్యబడిన యోసేపు వివాహం కాబోతుంది, కన్య అయిన మరియతో వివాహం కాబోతుంది, కానీ ప్రదానం చేయబడి ఉన్నది. అయితే ఆమె గర్భవతి అని తెలిసింది. యోసేపు అనుకుంటున్నాడు రహస్యంగా వదిలేయాలి అని. ఎందుకు వదిలేయాలి అనుకుంటున్నాడు? ఈ లోకంలో ఎవరూ సహించలేరు కదా, పెళ్లి కాకముందు ఒక కన్య కాబోయే వధువు గర్భవతిగా ఉంటే ఎవరు పెళ్లి చేసుకుంటారండి? సహించలేం, గ్రహించలేం. ఆ విషయాన్ని గ్రహించగలమా? ఆ విషయాన్ని సహించగలమా? నీవు సహించగలుగుతావా? నీ జీవితంలో ఇదే జరిగితే నువ్వు సహించగలవా? అసాధ్యం. అదే అర్థమైంది యోసేపుకు కూడా. కానీ యోసేపు నమ్మకమైనవాడు. అందుకే యోసేపుని దేవుడు దర్శించాల్సి వచ్చింది. దేవుడే గర్భము ధరింపజేశాడు, పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించిందని పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినదని గ్రహించలేకపోయాడు. గనుక దేవుడు మాట్లాడవలసి వచ్చెను. Praise the lord. దర్శించాడు దేవుడు. ప్రభు దూత వచ్చింది. ప్రభు దూత వచ్చి, బాబు యోసేపు, మరియను చేర్చుకొనుటకు దిగులు పడకో, భయపడకో. లోకం నిన్ను నిందిస్తుంది, బాధపెడుతుంది, అవమానపరుస్తుంది. ఒరే, నువ్వు పెళ్లి చేసుకోబోయే నీ భార్య గర్భవతిరా. చాలా దారుణంగా మాట్లాడతారు తెలుసా? పెళ్లి చేసుకోబోయే అమ్మాయి గర్భవతిగా ఉంటే దాన్ని ఎలా ఊహించుకోగలుగుతాం చెప్పండి? ఇలాంటి నిందలు, అవమానాలు నీ మీదకు వస్తాయి. ఏది పరిశుద్ధాత్మ వలన జరుగుతుందో, ఏది దేవుని వలన జరుగుతుందో అది నీకు తెలియాలంటే అది దేవుడే చెప్పాలి నీకు. ఒకవేళ దేవుడే నీతో మాట్లాడినా మనుషులు కూడా నీతో మాట్లాడతారు. ఏమనో తెలుసా? ఊరుకోరా, దేవుడు మాట్లాడాడా నీతో. నవ్వుతారు ప్రజలు, నవ్వుతారు, లోకము నవ్వుతుంది, హేళన చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని స్వరం నీవు వినగలిగితే నీకు కరెక్ట్ అయిన రూట్ ఏదో తెలుస్తుంది. నువ్వు ఏ దారిలో వెళ్తున్నావో నీకు అర్థమవుతుంది. నువ్వు వెళ్ళే దారి నీకు కరెక్ట్గానే ఉందని నీకు దేవుడికి అర్థమై ఉంటే, దేవునికి తెలిస్తే చాలు. నీవు వెళ్ళే మార్గము దేవునికి ఇష్టమై ఉన్నది అని నీకు గ్రహింపు కలిగితే చాలు, నీకు అర్థమైతే చాలు. Praise the Lord, hallelujah, praise the Lord, hallelujah. రోషలి బ్రికంబర తురనందరవే. అందుకే నువ్వు దేవుని స్వరం వినాలి. అందుకే నువ్వు దేవుని స్వరం వినాలి, వినాలి. ఆమేన్. Praise the Lord, hallelujah. దేవుని స్వరం నువ్వు వినాలి. ప్రజలు రకరకాలుగా మాట్లాడతారు, ప్రజలు తమకు నచ్చిన విధంగా చెప్తారు. నీ జీవితాన్ని మనుషుల మాటల వలన నాశనములోనికి నడిపించుకోవద్దు. Praise the lord. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చూస్తే, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని మీ వెనుక నుండి ఒక స్వరం, ఒక శబ్దం నీ చెవులకు వినబడును. Praise the lord, hallelujah. నీవు కుడి తట్టుకు గాని ఎడమ తట్టుకు గాని తిరిగిన ఎడల ఇదే త్రోవ దీనిలో నడువుడి. నీకు కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది, కొన్నిసార్లు తడబాటు జరుగుతూ ఉంటుంది. ఏం చేయాలో తెలీదు, ఎటు పోవాలో తెలీదు. ఈ యొక్క బిజినెస్ చేయాలా వద్దా, ఈ వ్యాపారము ముందుకు కొనసాగుతుందా లేదా, ఈ ఉద్యోగము దేవుని చిత్తమేనా, ఇతడిని వివాహం చేసుకోవడం కరెక్టేనా, ఈ వ్యాధి ఇంతకాలం ఎందుకుంది, ఇవన్నీ నీకు తెలియాలి, ఖచ్చితంగా తెలియాలి. తెలియాలి అంటే దేవుని యొక్క స్వరం వినాలి. దేవుని స్వరం దర్శనము ద్వారా మాట్లాడాలి. దేవుని స్వరం వాక్యములో నుంచి నీకు వినిపించాలి. దేవుని స్వరం కొన్నిసార్లు ఇదే రూట్లో వెళ్ళు అని చెప్తుంది. దేవుని స్వరం నీకు వినబడుతుంది, కానీ గ్రహించలేవు. అది దేవుని స్వరం కాదేమో అనిపిస్తూ ఉంటుంది. అది దేవుని స్వరం కాదేమో అనిపిస్తూ ఉంటుంది. Praise the lord, hallelujah. నీకు దేవుని యొక్క స్వరం వినడం అలవాటు అవ్వాలంటే నీవు వ్యక్తిగతంగా దేవుని యొక్క సన్నిధానంలో గడపాలి. దేవునితో నీ జీవితాన్ని వ్యక్తిగతంగా గడపాలి. దేవునితో నీ జీవితాన్ని సమయాన్ని పెంచుకోవాలి. దేవునితో గడిపే సమయాన్ని పెంచుకోవాలి. Praise the lord, hallelujah. నీ ప్రార్థనా సమయం పెరగాలి. ప్రపంచపు ఆలోచనలో నుండి బయటకు వచ్చేయాలి. కొన్నిసార్లు ప్రపంచపు చరిత్ర నుండి బయటికి రావాలి. లోకంలో ఏం జరుగుతుందో దాని నుంచి బయటకు రావాలి. మోకరించిన వెంటనే దైవ స్వరూపాన్ని చూడగలగాలి. అలా చూడగలిగితే దేవుని స్వరం నీవు వినగలుగుతావు. ప్రార్థనలోకి లోకపరమైన విషయాలను తీసుకురావడం అనేది తగ్గించండి. ఎందుకంటే దైవ సంబంధమైన విషయాలు నీకు అర్థం కావాలి, దేవుని యొక్క చిత్తం నీకు తెలియాలి, దేవుని యొక్క ఆలోచన నీకు గ్రహింపు కలగాలి అంటే దేవుని యొక్క మార్గాలు నీకు తెలియాలి, దేవుని యొక్క రహస్యాలు నీకు తెలియాలి అంటే లోకపరమైన విషయాలన్నీ పక్కన పెట్టండి, దేవుడితో మాట్లాడండి. Praise the lord, hallelujah. దేవుడితో మాట్లాడడం అంటే చాలామంది ప్రార్థన చేయడం అంటే చాలామంది ఈ లోక సంబంధమైన పరిస్థితుల గురించి చెప్తా ఉంటారు దేవుడికి, సమస్యల గురించి చెప్పడం. దేవా ఈ కాళ్ళు నొప్పులు తగ్గించండి, దేవా ఈ వ్యాధిని తగ్గించండి, దేవా ఈ బీపీ షుగర్ బాగు చేయండి, వ్యాపారాన్ని ఎలా చేయాలో చెప్పండి, ప్రభువా ఈ పెళ్లి కొడుకు నాయనా నన్ను ఇబ్బంది పెట్టేవాడు రాకూడదు, మంచి పెళ్లి కొడుకు రావాలి, నా కూతురికి పెళ్ళవ్వాలి, నా కొడుకు ఉద్యోగం రావాలి. ఈ విషయాలను గురించి మనసంతా దాని గురించే ధ్యానం చేసేస్తూ ఉంటే ధ్యానం చేసేస్తూ ఉంటే దైవ సంబంధమైన విషయాలు నీకేం అర్థమవుతాయి? పరలోక సంగతులు నీకేం తెలుస్తాయి? ప్రభు ఒక మాట చెప్పాడు, మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి. Praise the lord, hallelujah. ఈ మాట చాలా పవర్ఫుల్. మొదట నా నీతిని రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అన్నీ వస్తాయి మీకు, అన్నీ మీకేం కావాలో అవి వస్తాయి. వాటి గురించి ఆలోచించకండి, వాటి గురించి తప్పించొద్దు, వాటి గురించి ధ్యానం చేయొద్దు, వాటి గురించి అదే అదే పనిగా మునిగిపోవద్దు. దేవుడితో గడపండి, ప్రభువుని స్తుతించండి, ప్రభు యొక్క ఇష్టాలేమిటో తెలుసుకోండి, ప్రభు యొక్క మార్గాలు ఏమై ఉన్నాయో నీకు అర్థం చేయమని చెప్పండి. దేవుడు మాట్లాడతాడు, ఆత్మ ద్వారా మాట్లాడతాడు. ఆ స్వరం వినడం నువ్వు తెలుసుకోవాలి. Praise the lord, hallelujah. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనం చూస్తే, ఇదిగో నేను తలుపు నొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. దేవునికి స్తోత్రం. తలుపు నొద్ద నుండి తట్టుచున్నాను. దేవుడు తలుపు దగ్గర ఉన్నాడట. ఏ తలుపు? నీ హృదయం అనే తలుపు. ఆ తలుపు దగ్గర ఉండి తట్టుచున్నాడు. మాట్లాడటానికి దైవ సంబంధమైన స్వరం నీ గుండె దగ్గర వేచి చూస్తుంది, నీ చెవుల దగ్గర వేచి చూస్తుంది దేవుని స్వరం నీతో మాట్లాడటానికి. గుండె తలుపును తడుతూనే ఉన్నాడు, కానీ దానికి మాత్రం ఓపెన్ అవ్వడం లేదు నీ డోర్స్. నీ తలుపు దేవుని యొక్క స్వరానికి తీసే పరిస్థితిలో నువ్వు లేవు. మొబైల్లో లోకపరమైన రీల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూడటానికి తలుపులు తీస్తున్నారు.
తెల్లారితే అవే నీ కంటికి కనిపించాలని. లోకపరమైన ఆలోచనలు, లోకపరమైన తలంపులు ఇవే నీ హృదయం దగ్గర ఆడుతూ ఉండగా వాటికే డోర్స్ ఓపెన్ చేస్తున్నావు. నీ హృదయపు తలుపు వాటికి తెరుస్తున్నావు. లోక సంబంధమైన వ్యక్తికి, శరీర సంబంధమైన వ్యక్తికి నీ తలుపులు తెరుచుకుంటే దేవుని యొక్క స్వరము నువ్వు వినలేవు. నీ హృదయం అంతా లోకముతో నిండుకొని పోయి ఉంటే దేవుని స్వరం నీవు ఎక్కడ వింటావు? దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క స్వరం నీకు వినిపించదు. వినిపించకపోతే ఏం జరుగుతుంది? నీ గమ్యమేమిటో నీకు తెలియదు, నీ బ్రతుకేమిటో నీకు తెలియదు, నీ రూట్ ఏంటో నీకు తెలియదు, నీ పరిస్థితి ఏమిటో నీకు తెలియదు. Yes, praise the Lord. నీకెదురవుతున్న సమస్య కూడా దాని నుంచి ఎలా తప్పించబడాలో కూడా తెలియదు. దాన్ని దేవుడు ఎలా తప్పిస్తున్నాడో కూడా నువ్వు గ్రహించలేవు. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. Praise the Lord, hallelujah. నీవు నా స్వరం వినాలంటే మొట్టమొదటిగా పరిశుద్ధత అవసరం. నీవు నా స్వరం వినాలి అంటే నా సన్నిధిలో కనిపెట్టుకోవాలి. ఆయన తడుతూనే ఉన్నాడు నీ గుండెను. ఆయన స్వరం నువ్వు వింటే నీ లైఫ్ దేవునితో కలిసి ఆనందించే గొప్ప జీవితాన్ని దేవునికి ఇవ్వబోతున్నాడు. కండ్లు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. Thank you Lord, hallelujah. రోట్రిలియా రీక్రా అడ్రిబే క్యూటిరి శుకరా సదుదరియనింద్రి ట్రలియనంద్రు సకరవే. సహోదరి సద్గుణ దేవునితో మాట్లాడుతున్నాడు. సద్గుణ, ఇదిగో నీ కుటుంబంలో నెమ్మది లేదు, శాంతి లేదు, చాలా ఇబ్బందులకు గురి అయి ఉన్నావు. నీ లైఫ్లో ఆనందం లేదు, నీ జీవితానికి సంతోషం లేదు, నీ పిల్లలు నీ మాట వినడం లేదు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఒక గొప్ప కార్యాన్ని నీ జీవితంలో చేయబోతున్నాను. సద్గుణ, నీ లైఫ్లో ఆశ్చర్యమైన కార్యాలను చూడబోతున్నావు. రెడిరి బ్లేట్రో షరి క్రధార ధర్యనంద్రవే. ఇదిగో త్వరలోనే నీ కుటుంబంలో ఒక గొప్ప మార్పును తీసుకుని రాబోతున్నాను, దిగులు పడుకో. రుజిడి భీరి భీకల హబరియనంద్రు థీకర సుందరవే. సహోదరి సుందరి దేవునితో మాట్లాడుతున్నాడు. సుందరి, ఇదిగో ఒక భయంకరమైన వ్యాధి నీ శరీరంలో ఉంది. ఆ వ్యాధి నుంచి విడుదల పొందలేకపోతున్నావు. అది నీ గర్భంలో ఉంది.
ఆ గర్భంలో ఉన్న ఆ వ్యాధి నుంచి నువ్వు విడుదల పొందలేని పరిస్థితిలో ఉన్నావు, ఎవరికి చెప్పుకోలేకపోతున్నావు. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఆ వ్యాధి నుండి ప్రభు నిన్ను విడుదల చేస్తున్నాడు. దేవుని యొక్క అభిషేకం నిన్ను కమ్ముకుంటుంది. ట్రిలియోరి క్రద ట్రులియమారా జుదరి ట్రిభీకుద సుధరవే. సహోదరి లీలా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. లీలా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బ్లీడింగ్ వ్యాధితో బాధపడుతున్నావు కదా, ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. ఇప్పుడే ఆయన శక్తి నిన్ను కమ్ముకుంటుంది. ఇప్పుడే నీకు విడుదల కలుగుతుంది. ప్రభు నిన్ను దర్శిస్తున్నారు. దిగులు పడకు, దేవుని యొక్క ఆత్మ నిన్ను కమ్ముకుంటుంది. ప్రభు నిన్ను దర్శించి బాగు చేస్తున్నారు. క్లౌట్రిబి తిరుయనంద్ర శకరవే. హల్లెలూయా. రిభిరేడులియా క్రదా సుధరవే. లౌర శర ధర. సహోదరి కామాక్షి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కామాక్షి, ఇదిగో నీ పిల్లలకు వివాహం కావడం లేదని బాధపడుతున్నావు కదా, ప్రభు ఇప్పుడే నీతో మాట్లాడుతున్నాడు. దిగులు పడుకో, నేను నీ పిల్లలకు త్వరలో వివాహాలు చేస్తున్నాను. కామాక్షి, నీ కన్నీళ్లు నేను తుడిచివేస్తున్నాను, దిగులు పడుకో, నేనున్నాను నీ పక్షముగా. షోడెరి భీల తరాసు కరవే. Thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. ఎక్కడ కూడిన ప్రతి ఒక్కరిపై దేవుని యొక్క అభిషేకం విడుదలవుతుంది. ఇదిగో ఎక్కడ బలహీనతుందో అక్కడ మీ కుడి చేతిని పెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. అభిషేకం విడుదలవుతుంది. లారు కృత్యాన హజంద్రవే. ఎక్కడ కూడి ఉన్న ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిలో దేవుని శక్తి విడుదలవుతుంది. షమిరిబియాలార కృతాసుధరవే. దేవుని శక్తి విడుదలగునుగాక, ప్రభావం విడుదలగునుగాక. దేవుడు ఇప్పుడే విడుదల చేస్తున్నాడు. Thank you master. Hallelujah. ఇప్పుడే దేవుని యొక్క ఆత్మ మీ పైకి దిగి వస్తా ఉన్నాడు. లూషడ ప్రీతియారా కృదరియనందరవే. Thank you master. గొప్ప దేవానికి స్తోత్రాలు. ఈ సమయంలో నాయన ప్రతి ఒక్కరిని మీరు దర్శించి గొప్ప విడుదల ఇచ్చినందుకు నీకు కోట్ల స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన యొక్క అత్యధికమైన శక్తి చేత మన పట్ల ఏ విధముగా కార్యాలు చేయుచున్నారో మీరు చూస్తున్నారు కదా. మీ జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. చేతబడి శక్తులతో పీడింపబడుతున్నా, రోగములతో బాధపడుతున్నా, మీ జీవితం యొక్క భవిష్యత్తు గురించి మీకు తెలియకపోతున్నా, మీ పిల్లల గురించి మీకు అర్థం కాకపోతున్నా, లైఫ్ ఎటు పోతుందో మీకు తెలియకపోతున్నా, వెంటనే కాల్ చేయండి. దేవుడు గొప్ప విజయాన్ని, గొప్ప విడుదలను మీకు కలుగజేయబోతున్నాడు. తప్పకుండా దేవుడు గొప్ప విడుదల నీకు ఇస్తున్నాడు. నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. తప్పకుండా కాల్ చేయండి. Praise the Lord. మీలో ఎవరైనా ప్రత్యేకంగా నన్ను కలవాలి అనుకుంటే నన్ను హైదరాబాద్లో కలవచ్చు, కాకినాడలో కూడా కలవచ్చు. అయితే ముందుగా కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి.
తర్వాత నన్ను మీలో ఎవరైనా మీటింగ్కి పిలవాలి, ఆహ్వానించాలనుకుంటే తప్పకుండా కాల్ చేయండి. నేను డేట్ ఇస్తాను, తప్పకుండా వస్తాను. అలాగే ఒక ప్రాముఖ్యమైన విషయం, మందిరం నిర్మాణంలో ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీతో మాట్లాడి ఆయన మందిరాన్ని నిర్మించుకుంటూ ఆయనను ఘనపరుచుకోవాలని ప్రభు ఆశపడుతున్నారు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడని నువ్వు గ్రహింపు కలిగితే తప్పకుండా మీ ఆర్థిక సహకారాన్ని అందించి మందిర నిర్మాణంలో మీ చేతులు కలపండి. దేవుడు మిమ్మును, మీ పిల్లల్ని బహుగా దీవించబోతున్నాడు. అంతేకాదు, మీ గృహాలు అద్భుతంగా దేవుడు నిర్మించబోతున్నాడు. తప్పకుండా కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. యేసు క్రీస్తు ప్రభువారి యొక్క కృప మీ అందరిపై బహుగా బహుగా కృమ్మరించబడునుగాక. Amen. God bless you all. స్వస్థత అభిషేక ప్రార్థన ప్రతి నెల మూడవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో జరుగును. ప్రతి నెల నాలుగవ శనివారం గెత్సెమనే వనం కాకినాడలో జరుగును. తప్పకుండా రండి, గొప్ప విడుదల పొందండి.
మా అడ్రస్: ప్రవక్త డి సీయోను రాజు, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.